Shri Sathya Sai జిల్లా మడకశిర బార్ అసోసియేషన్ భవనంలో ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపే కార్యక్రమం న్యాయవాదులు నిర్వహించారు. న్యాయవాదుల సంఘం అధ్యక్షులు, సీనియర్ న్యాయవాదులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి హోదాలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను నిన్నటి రోజున రద్దు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలుపుతున్నామని న్యాయవాదులు తెలియజేశారు. ఒంగోలులోని కలెక్టరేట్లో వరల్డ్ బ్లడ్ డోనర్ డే సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉండే రోగులకు రక్తం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో మున్సిపల్ పరిధిలోని 1వ వార్డులో మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్ ఆధ్వర్యంలో ఎంఈఓ బుచ్చా నాయక్ మాట్లాడుతూ విద్యార్థులకు తల్లిదండ్రులు ఇచ్చే ఆస్తి అంతస్తులు విద్య మాత్రమే అన్నారు. రాజవొమ్మంగి R&B అతిథి గృహంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే మిరియాల శిరీష మాట్లాడుతూ చంద్రబాబు సీఎం బాధ్యతలు స్వీకరించిన రోజుని ఆ హామీని నిలబెట్టుకుంటూ 5 దస్త్రాలపై సంతకాలు చేసి రికార్డు సృష్టించారని అన్నారు. నర్సాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే సందర్భంగా రక్తదాన అవగాహన కార్యక్రమంపై రూపొందించిన కరపత్రాన్ని ఆయన ఆవిష్కరించారు. రాయ్పూర్లో రోలర్ స్కేటింగ్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఇటీవల జరిగిన నేషనల్ ఓపెన్ స్కేటింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో నర్సీపట్నంకి చెందిన ఇద్దరు క్రీడాకారులు మెడల్స్ సాధించారు. డిఎస్పీ మోహన్ వారిని నర్సీపట్నంలో ప్రత్యేకంగా అభినందించారు. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో చేపట్టిన శ్రీరామ శిలాయాత్ర పటాన్చెరు మండలం గణేష్ గడ్డ పరిధిలోని గణేష్ దేవాలయానికి చేరుకుంది. స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో జరుగుతున్న మెగా రక్తదాన శిబిరంలో కావలి పట్టణ ప్రజలు అత్యధిక సంఘంలో పాల్గొని రక్తదానం చేయాలని కావలి నగర మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పిలుపునిచ్చారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మెగా డిఎస్సిపై తొలి సంతకం చేయడంపై గోనెగండ్లలోని టీడీపీ నాయకులు ఆయన చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. తీసుకున్న రుణం చెల్లించలేదని రైతు పొలంలో బ్యాంక్ అధికారులు ఎర్ర జెండాలు పాతడాన్ని నిరసిస్తూ ఎల్లారెడ్డి మాజీ MLA Jajala Surender Lingampet DCCB bank ఎదుట రైతులతో కలిసి ధర్నా చేపట్టారు. సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపల్ బీజేపీ అధ్యక్షుడు ఆనంద్ కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ బీఆర్ఎస్ యువత నాయకులు శ్రీకాంత్ చారి బీజేపీ పార్టీలో చేరారు.
చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిపై సామాజిక మాధ్యమాల్లో చేసిన అనుచిత వ్యాఖ్యలను భీమారం మండల బీఆర్ఎస్ నాయకుడు కలగూర రాజ్ కుమార్ వెనక్కు తీసుకోవాలని మండల కాంగ్రెస్ నాయకులు తైనేని రవి డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని చిన్న తోకట్టలో ప్రసన్న ఆంజనేయ స్వామి ఆలయ రెండో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అర్జెంటీనా విప్లవకారుడు చెగువేరా పేదల గొంతుక అని టీజేఏసీ కన్వీనర్ రాజారాం ప్రకాష్ అన్నారు. వనపర్తి జిల్లాలో చెగువేరా 96వ జయంతి వేడుకలు టీజేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించారు. హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో Telangana chamber of event industry ఆధ్వర్యంలో పర్యాటక శాఖ సహకారంతో నిర్వహించిన జాతీయ అంతర్జాతీయ వెడ్డింగ్ ప్లానర్ల సమ్మేళనంలో కొల్లాపూర్ ఎమ్మెల్యే పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని నిర్వహించారు. యాదాద్రి జిల్లా కేంద్రంలోని అర్బన్ పాఠశాలను వేరే ప్రాంతానికి తరలించొద్దని బీజేపీ ఆధ్వర్యంలో భువనగిరిలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు నిరసన చేపట్టారు. పాఠశాలలను తరలించే నిర్ణయాన్ని విరమించుకోవాలన్నారు. ప్రభుత్వాలు మారినప్పటికీ దివ్యాంగుల సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదని దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు నగేష్ అన్నారు. గోదావరి జిల్లాలతో ఖమ్మం, భద్రాద్రి జిల్లాలను సస్యశ్యామలం చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆలేరుపట్నంలోని రామ్ శివాజీ నగర్, శాంతినగర్ కాలనీలో దొంగలు 3 ఇండ్లలో చోరీకి పాల్పడ్డారు. తులంన్నర బంగారం, 60 తులాల వెండి, అబ్బసాయిలు ఇంట్లో సుమారు 1,00,000 రూపాయల నగదు, సంతోష్ ఇంట్లో 35,000 నగదు దొంగిలించారు. మల్యాల మండలంలో భారీ వర్షం కురిసింది. ఈ సందర్భంగా పోచమ్మవాడ తెలంగాణ తల్లి విగ్రహం వద్ద భారీ ఈదురుగాలులు లేవగా విద్యుత్ తీగలు తెగి కింద పడగా మంటలు చెలరేగాయి. వనపర్తి జిల్లా గణాపురం మండలం కోతులకుంట తండాలలో మనసును కదిలించే దృశ్యం చోటు చేసుకుంది. తండాకు చెందిన ఓ మహిళ తన ఇద్దరు పిల్లలను 2 ఏళ్ల వయసులో వదిలి వెళ్ళగా తండ్రి వద్ద పెరిగారు. జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలం ఎల్కూర్ మల్లెందొడ్డి రహదారుల మధ్యలో గద్వాల డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు బురదలో ఇరుక్కుపోయింది. ఆదిలాబాద్ నియోజకవర్గ Congress party incharge Kandi Srinivas Reddy MLA అయ్యే వరకు తాను పాదరక్షలు ధరించనని ఆ పార్టీ నాయకులు స్వామి ప్రకటించారు. మనం పరిశుభ్రంగా ఉండటమే కాకుండా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని ప్రధాన ఉపాధ్యాయురాలు మడ్డు లక్ష్మి అన్నారు.
కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించిన గోమాతలు వీధులలో తిరుగుతూ ప్రమాదాలకు గురవుతున్నాయి. దేవాదాయ శాఖ అధికారులు స్పందించాలని ప్రజలు కోరుతున్నారు.